Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కందుకూరు పట్టణంలో స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా కందుకూరు పట్టణంలో మంగళవారం సాయంత్రం భారీ ర్యాలీ జరిగింది. మున్సిపల్ కార్యాలయం వద్ద సబ్ కలెక్టర్ తిరుమల శ్రీ పూజ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. అక్కడి నుండి పోస్టాఫీస్ సెంటర్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ వరకు జరిగిన ర్యాలీకి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులతో పాటు మున్సిపల్ అధికారులు, సిబ్బంది, టీడీపీ నేతలు పాల్గొన్నారు. చివరిగా ఎన్టీఆర్ విగ్రహం వద్ద మానవహారం నిర్వహించగా మున్సిపల్ కమిషనర్ కె అనూష అందరితో స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేయించారు.
కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చెయ్యనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చెయ్యనీయకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
నమస్కారం. ఈరోజు స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత కార్యక్రమం అలా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి సబ్ కలెక్టర్ మేడం గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా సోదరులకు, ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ శాఖ సిబ్బందికి, అలాగే అనేక రకాల సిబ్బందులకి, పిల్లలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 2014-19 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు గ్రామాల్లో మా అందరికీ కూడా తెలుసు ఎటువంటి కార్యక్రమాలు చేశారు. ప్రతి పల్లెటూరులో కూడా మహిళలు బహిర్భూమికి పోకూడదు, అలాగే ప్రతి గ్రామంలో కూడా వేస్ట్ ఏదైతే ఉంటుందో దానికి మళ్ళా కంపల్సరీగా ఒక ప్లాంట్ లాగా తయారు చేసి వేస్టేజ్ మొత్తం ఒక చోటకు తీసుకొని వచ్చి ప్రతి గ్రామంలో కూడా షెడ్లు కూడా కట్టేయడం జరిగింది. తర్వాత వచ్చిన పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. మరలా కూడా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా బాగుండాలి, ప్రాంతాలు బాగుంటే మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటాం. అటువంటి దాంట్లో ఈ కార్యక్రమం స్వచ్ఛ భారత్ ఆ రోజు అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమం, అలాగే దీన్ని ఎప్పటి నుంచో కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కంటిన్యూషన్ గా ఈ రోజు నుంచి ఏదైతే అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి పౌరుడు కూడా మన పక్కన మన వార్డు బాగుంటే మున్సిపాలిటీ బాగుంటుంది, మన గ్రామం బాగుంటే అందరం కూడా బాగుంటాం అనే కార్యక్రమంలో ప్రతి పౌరుడు ఇన్వాల్వ్ అయ్యి మనం ఏదైతే ఈ క్లీనింగ్ కార్యక్రమం కూడా మనం కూడా ఎవరైతే ఓన్లీ ఆ శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదో చేస్తారులే మనం ఏం చేసినా అట్లా కాకుండా మన అందరం కూడా మన ప్రాంతాన్ని బాగు చేసుకునే దాంట్లో మన అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి చెప్పి మన మున్సిపాలిటీకి మంచి పేరు తేవాలని, అలాగే గ్రామంలో కూడా మన ప్రతి గ్రామానికి కూడా గ్రామ పంచాయతీ కూడా మంచి పేరు తీసుకొచ్చేదానికి నియోజకవర్గ ప్రజలు అట్లాగే పట్టణ ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని మన అందరం కూడా విజయవంతంగా ముందుకు తీసుకోవాలని చెప్పి పిలుపునిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.